గత పాలకులు ఎన్ని నిర్బంధాలు పెట్టినా ఎన్నికల్లో తనకు ఓటు వేసి ఖమ్మం ప్రజలు గెలిపించారని మంత్రి tummala Nageswararao అన్నారు. ఖమ్మం నగరంలో జరిగిన ఆత్మీయ సమావేశంలో tummala పాల్గొన్నారు. ప్రశాంతమైన ఖమ్మం కావాలని ప్రజలు తనను ఎన్నుకున్నారని ఆయన చెప్పారు. ప్రజల ఆస్తులను కబ్జాలకు గురిచేసి వారిని అనేక రకాలుగా ఇబ్బందులకు గురిచేశారని పరోక్షంగా మాజీ మంత్రి puvvada అజయ్ కుమార్ను ఉద్దేశిస్తూ వ్యాఖ్యానించారు. ఖమ్మం అభివృద్ధి సమస్యలపై మీ సలహాలు సూచనలు కావాలని, చరిత్రలో నిలిచిపోయే విధంగా అభివృద్ధి చేస్తానని మంత్రి tummala పేర్కొన్నారు.
అందరి దయ వల్ల నలభై సంవత్సరాలు రాజకీయాల్లో ఉండే అవకాశం వచ్చింది. దానివల్ల నా వల్ల ఈ జిల్లాకి, రాష్ట్రానికి ఎంతవరకు వీలైతే అంతవరకు ప్రజల బాగు కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేయాలనే తాపత్రయంతో వీళ్ళందరి యొక్క ఆలోచనలకి అనుగుణంగానే నేను ముందుకెళ్తున్నా. అందుకనే నన్ను మొన్నటి ఎన్నికల్లో మీరందరూ కూడా హక్కును చేర్చుకొని ప్రేమించి, అభిమానించి ఆశీర్వదించారు. భవిష్యత్తులో కూడా ఇదే ఆనందం, ఇదే సంతోషం, మీ యొక్క గౌరవ మర్యాదల్ని, మీ యొక్క కీర్తిని ఖమ్మం నియోజకవర్గమే కాకుండా ఖమ్మం జిల్లా ప్రజలు తెలంగాణలో మేటిగా ఉండాలని, అందరికీ ఆదర్శంగా ఉండాలని, ఖమ్మం పట్టణానికి పాటు ఖమ్మం జిల్లా యొక్క అన్ని వనరుల్ని సద్వినియోగం చేసే అవకాశం మళ్ళీ భగవంతుడు నాకు కల్పించాడు. తప్పకుండా అటన్నింటినీ సాధించి గతంలో చేసినటువంటి పనులన్నీ కూడా మధ్యలో ఆగిపోయినాయి. ఇప్పుడు ఖమ్మం నుంచి మీరు రాజమండ్రి పోవాలంటే ఎన్ని గంటలు పట్టుద్ది? ఎన్ని గంటలు పట్టుద్ది? ఊరా టూ అవర్స్లో తీసుకెళ్తారు మళ్ళీ ఈ రోజుకి. విజయవాడ వెళ్ళాలంటే ఎంతసేపు పట్టుద్ది? గంటలో తీసుకెళ్తారు మళ్ళీ ఈ రోజుకి. అంటే కొద్దిగా లేట్ అవుతుంది ల్యాండ్ ఎక్విజిషన్. ఇక్కడ చెబుతున్నా, రహదారులు ఉంటే అభివృద్ధి దాని అంతటికి అదే వస్తుంది. మీ రోడ్లు కూడా ఎడల్పుకుంటే మీకు అభివృద్ధి వస్తుంది. దగ్గర దగ్గరగా లేఅవుట్లు వేసినట్టే కట్టుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే అందంగా ఉండాలి అంటే, ఆదర్శంగా ఉండాలంటే విశాలంగా ఉండాలి. మన మనసు విశాలంగా ఉండాలి, మన ఇల్లు విశాలంగా ఉండాలి, మన రోడ్డు విశాలంగా ఉండాలి. కాబట్టి దయచేసి ఖమ్మం పట్టణంలో దీన్ని ఇంకా అభివృద్ధి చేసే కార్యక్రమాలు ఎయ్యుంటాయి. మీకు స్థానిక సమస్యలు ఉంటే తీసుకురండి, లేదు ఖమ్మం పట్టణానికి ఇది చేస్తే బాగుంటుంది అనుకుంటే అది కూడా నాకు శక్తి ఉన్న కాడికి చేసే అవకాశం ఇస్తాను. మీరు ఎన్నికల్లో ఒకటే అడిగారు, ఈ పోలీసు నిర్బంధం మాకొద్దు, ఈ యొక్క దగాకోరు విధానం వద్దు, మేము మా పిల్లలు అమెరికాలోనో లేకపోతే వ్యాపారం చేసుకోనో కష్టపడి ఒక ప్లాట్ కొనుక్కుంటే అది మాకు దక్కే పరిస్థితి లేదు, దౌర్జన్యం, మాఫియా, ఇటువంటి వాళ్ళు అందరూ తయారయ్యే ఒక అస్తవ్యస్తమైనటువంటి వ్యవస్థలన్నీ చిన్నాభిన్నం అయిపోయినాయి. అన్ని వర్గాల వాళ్ళు భయభ్రాంతులతో ఉన్నారు. ఆ రోజు మొదటి రోజు మీరు బయటికి రావాలన్నా కూడా ఆలోచించి వచ్చారు. కాకపోతే మీ భార్యలు మీకంటే ముందు వచ్చారు కాబట్టి మీకు తప్పలేదు.